వావ్, ఏం తీసుకొచ్చినావు నా కోసం?
తప్పుకో.
ఏ నాకేనా?
నీకా తప్పుకో, నీకోసమే.
హాయ్ మామ. Wow wow mangoes. Wow, thank you mamaya.
స్వరూప, అన్నం తీసుకురా భోజనానికి.
తీస్తా.
కొంచెం అంచుకు పాపడాలు కూడా వేయి.
సరే
నీళ్ళేవమ్మా,
తెస్తున్నా తెస్తున్నా
గ్లాస్ కూడా తీసుకో. పాపడాలు వేస్తున్నారా?
తీస్తా తీస్తున్నా. నువ్వు తింటుండు, గ్లాస్ తీస్తా.
కొంచెం
మామయ్య కొంచెం పచ్చడి.
నువ్వేం తెస్తున్నావు అమ్మా?
పర్లేదు తిను మామ.
పాపడాలు బాగున్నాయమ్మా.
మామయ్య తింటా, మీరు తినండి, మీరు తినాలి.
నువ్వు తిను, నువ్వు చూడు, టేస్ట్ చూడు. నువ్వు కొంచెం టేస్ట్ చూడు.
Thank you.
ఏమన్నా కావాలా?
నేను వేస్తాను.
ఏ నువ్వెందుకమ్మా, ఆమె వేస్తుంది.
పర్లేదు.
వద్దు వద్దమ్మా, ఆమె తను వేస్తుంది. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
తింటున్నాను మామ.
పెరుగుందా?
తెస్తా.
తీసుకో.
పెరుగు పెరుగు ఆలుగడ్డ కలుపుకొని తింటే మస్తు ఉంటుంది మామ, తెలుసా?
పెరుగమ్మా ఉందా? పెరుగు ఉందా?
అదే పెరుగు ఆలుగడ్డ కలుపుకొని తింటే బాగుంటుంది.
స్వరూప, మనం సైట్ సీయింగ్ పోదామా?
ఎక్కడికి
ఇక్కడనే లోకల్ గోల్కొండ కిలా.
పోదాం?
మరి మా రెడీ కావాలి, రేపు వెళ్దాం.
రేపు ఎన్ని గంటలకు వెళ్దాం?
రేపు ఎనిమిది గంటలకు వెళ్దాం.
అత్తమ్మ మామయ్య మీరు ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు.
ఏం లేదమ్మా, సైట్ సీయింగ్ గోల్కొండ కిలాకి వెళ్దామని అనుకుంటున్నాం.
ఓకే, మీరు ఇద్దరు వెళ్దాం అనుకుంటున్నారు.
అవును
నాకు గోల్కొండ అంటే ఇష్టం మామయ్య, నేను కూడా వస్తాను మామయ్య.
సరే మరి ఓకే.
మీకు నిజమా?
నేను చార్మినార్ కూడా చూపిస్తా.
చార్మినార్
చార్మినార్ బిర్యానీ కానీ టీ కానీ చాలా బాగుంటుంది, బిస్కెట్స్ బాగుంటాయి.
అవునా? మీకు మీకు ఏం ప్రాబ్లం లేదు కదా నేను వస్తే?
ఏ అస్సలు ఏం లేదు,
ఏం ప్రాబ్లం? సంతోషం.
ఖచ్చితంగా కదా.
ఇంకా పనికిరా నువ్వు, మేము అందరం వెళ్దాం.
సంతోషం మాకు. నువ్వు నేను అందరం వెళ్దాం.
Yes, thank you. రేపు గోల్కొండ.
ఓకే.
గోల్కొండ.
ఏం మమ్మీ దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమైంది?
ఏం లేదురా, అప్పుడు ఆ తరంలో మా అత్త మామల ముందు కూర్చోవాలంటే కింద కూర్చునే వాళ్ళం వాళ్ళు కూర్చుంటే. ఇప్పుడు ఇంత మంచిగా ఇప్పుడు ఈ కోడళ్ళతోని ఆ, సరదాగా ఇట్లా ఫ్రెండ్లీగా ఉంటే సంతోషం అనిపిస్తుంది. అప్పుడు కూడా మాకు ఇట్లుంటే ఎట్లుంటుండే అని ఆలోచిస్తున్నాను.
You missed it mummy.